ఓం నమః శివాయ. యోగ సాధకులకు యోగము అంటే ఏమిటో వినేటటువంటి వారికి, ఈ యొక్క వీడియో చూస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. యోగాసన సాధన ద్వారా శారీరక ఆరోగ్యం పెంపొందించుకోవచ్చు. అదేవిధంగా మనస్సుని, మనస్సులో ఏర్పడేటువంటి కల్మషాలను, వికారాలను తొలగించుకుని ప్రశాంతమైన జీవితం గడపడానికి యోగ సాధనలో పతంజలి యోగ సూత్రాలు అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. కనుక మనం ఇప్పుడు పతంజలి యోగ సూత్రాలన్నీ కూడా మనం ఏం చెప్పుకున్నాం? ఇవన్నీ ఒక వైద్య విజ్ఞాన శాస్త్రంగా చెప్పుకుంటున్నాం. అంటే మానసిక వైద్య విజ్ఞాన శాస్త్రం. కనుక అందరూ ఇందులో ఉన్నటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ధర్మాలను, మన భారతీయ హైందవ జ్ఞానం, సనాతన ధర్మం ఉండేది. అలా ఉన్నప్పుడు వారు ఎంతటి హాయిగా ప్రశాంతంగా జీవించేవారు. ఎటువంటి ఒకరి మీద ఒకరికి ద్వేషం లేదు, పగ లేదు, ఎటువంటి లాభ నష్టాలు లేకుండా మానవులందరూ కూడా సుఖశాంతులతో జీవిస్తూ ఉండేవారు. ద్వాపరం నుంచి రాను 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 మాయా ప్రభావం, మాయామోహితులైనటువంటి అనేక మంది సనాతన ధర్మానికి విపరీత అర్థాలు తీసుకొని ఇవే సనాతన ధర్మం అని చెప్పుకునేవారు అనేక మంది ఉన్నారు. అయితే పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ రాసినటువంటి వేదవ్యాసుల వారు పూర్తిగా సనాతన ధర్మాన్ని ఆయన ఎలా అనుసరించాలి, ఆచరించాలని తెలియజేస్తున్నారు. ఈ వేదాంత మీమాంసలకు మూలమైనటువంటిది పతంజలి యోగ సూత్రాలు. మనం విషయంలోకి వెళ్దాం. ఓం నమో నారాయణాయ నమః. సమాధి పాదం 34 సూత్రంలో ఉన్నాం అని శిష్యులకు తెలియజేస్తూ ప్రత్యర్థన విధారణాభ్యాం వా ప్రాణస్య, ప్రాణాన్ని ప్రాణశక్తి ద్వారా శారీరక మానసిక ఆరోగ్యాలను దూరం చేసి ప్రశాంతంగా బతకాలి అని చెప్పే విధానాల్లో ప్రాణాయామ కూడా ఒక పద్ధతి అని మన పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. అయితే వారు ముక్తికి ముఖ్య ప్రాధాన్యత ఇచ్చారు. ప్రాణాయామ పద్ధతులకు ప్రాణమయ కోశ జయం వరకు దీన్ని తీసుకున్నారు. మనం ఇదివరకే చెప్పుకున్నాం. ప్రాణాయామాను తర్వాత యోగులందరూ కూడా ఒక గొప్ప శాస్త్రంగా నిర్మించారు. ఒకటి మనస్సుని నియంత్రించగలిగే శక్తి ప్రాణాయామకు మాత్రమే ఉంది. ఏకాగ్రత చెందాలి అన్నా పంచ జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం అన్నీ కలిపి చిత్తము, వృత్తులు నిరోధించాలి అన్నా మానసిక శక్తి చాలా అవసరం. మానసిక బలాన్ని నింపగలిగేది ప్రాణాయామ అని తర్వాత యోగులు అనేక మంది ప్రాణాయామ పద్ధతులను అనేక విధాలుగా తెలియజేశారు అని సత్యనిష్ఠుడు తెలియజేశాడు. అప్పుడు శ్రావణభూతి గురువుగారు చూచి, ప్రాణశక్తి అంటే ఏంటి, శ్వాస తీసుకొని విడిచిపెడుతున్నాం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, పూరకము, రేచకము, స్థితిలో కుంభకం కూడా ఉందని మీరు తెలియజేశారు. అన్నీ ఎలా సాధన చేయాలి, వీటి వలన ఎటువంటి ప్రయోజనాలు లభిస్తాయి అని మనం సామాన్యుడికి ఎలా తెలియజేయాలో చెప్పండి గురువుగారు అన్నాడు. అలాగే నాయన, హఠయోగ శాస్త్ర పితామహుడైనటువంటి స్వాత్మారామ యోగీంద్రుడు 8 రకాలైనటువంటి ప్రాణాయామాలు తెలియజేస్తాడు. వాటిని అష్టకుంభకాస్ అంటాడు. అష్ట అంటే 8, కుంభకము అంటే ప్రాణశక్తిని నింపుకోవడం. ప్రాణశక్తి గురించి మనకు అధునాతంగా శాస్త్రరీతిలో వివరించిన గొప్ప మహానుభావుడు ఈ కృష్ణమాచార్య శ్రీకాంత అయ్యంగార్, అంటే బికేఎస్ అయ్యంగార్ అంటారు అతన్ని. ప్రాణాయామ సాధన ద్వారా, ప్రాణాయామ పద్ధతుల ద్వారా జీవితకాలాన్ని పొడిగించుకోవచ్చు అని ఆయన స్పష్టంగా తెలియజేశారు. విధానాలు హఠయోగంలో ఏం చెప్పబడి ఉన్నాయో వాటి అన్నింటినీ తీసుకొని తర్వాత ముందుగా నాడీ శోధన ప్రాణాయామ గురించి ఆయన చక్కగా పరిశోధన జరిపి అందువలన ఎటువంటి ప్రయోజనాలను తెలియజేశారు. మానసిక అనేక సమస్యలను, మానసిక రుగ్మతలను తొలగించుకొని తర్వాత మనోమాలిన్యాలను జయించగలిగితే, ఉన్న మలినాలు, శరీరంకి ఉండే మలినాన్ని స్నానం చేస్తే పోతుంది, ఉండే మలినాలు మాత్రం పోవాలి అంటే దానికి స్నానం అవసరం. స్నానం అవసరము అంటే శక్తిని గొప్పగా నింపుకోవాలి. శక్తి గొప్పగా నింపబడినప్పుడు మనసు యొక్క చలనాలను నిరోధించవచ్చు, అంటే ఏకాగ్రత చెందవచ్చు. ఏకాగ్రత సాధించినటువంటి యోగికి అష్టాంగ యోగం సాధన సులభం అవుతుంది. విశ్రాంతి తీసుకుని మరలా చర్చించుకుందాం. ఓం తత్సత్.